రాయదుర్గం నామినేషన్ దాఖలు చేసిన బీ.సీ.వై పార్టీ MLA అభ్యర్థి గౌని ప్రతాప్ రెడ్డి. బీ.సీ.వై పార్టీ MLA అభ్యర్థి గౌని ప్రతాప్ రెడ్డి ఎద్దుల బండిలో వచ్చి నామినేషన్ దాఖలు చేశారు. రాయదుర్గం ప్రజలారా, నన్ను గెలిపించండి. రైతులకు ప్రతి ఎకరాకు నీరు అందించి, అలాగే గార్మెంట్ పరిశ్రమలకు కూడా ఉచితంగా కరెంట్ ఇచ్చి గార్మెంట్ కార్మికుల కష్టాలు తీరుస్తాను. బీ.సీ.వై పార్టీ రాయదుర్గం నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేక మేనిఫెస్టో విడుదల చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గౌని శంకర్ రెడ్డి, రైతులు, అభిమానులు పాల్గొన్నారు.
ఒక దృఢ నిర్ధారానికి రావాలి. నువ్వు టీడీపీకే పనిచేస్తున్నా, వైఎస్ఆర్సీపీకే పనిచేస్తున్నా, దయచేసి గుర్తుంచుకోండి, ఈ పార్టీలు 77 సంవత్సరాలుగా మనల్ని ఆల్రెడీ పాలించినారు. వాళ్ళ పాలనలో మనకు ఒక్క ప్రాజెక్టు కూడా రాలేదు. 70స్లో చేసిన ఒక మంచి పని, 1964 to 70 మధ్యలో చేసిన ఒక మంచి పని వల్ల హెచ్ఎల్సీ కెనాల్ వచ్చింది. హెచ్ఎల్సీ కెనాల్ మరమ్మతులకు కావాలంటే కూడా నిధులు విడుదల చేయలేని ప్రభుత్వం ఒక ప్రభుత్వం అండి. అలాంటి ప్రభుత్వం మనకు కావాలా చెప్పండి? హెచ్ఎల్సీలో సరైన నీరు వస్తే మనకి అక్కడి నుంచి మనం నీళ్లు పైప్ లైన్ ద్వారా తెచ్చుకొని రాయదుర్గానికి రోజు నీళ్ళు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. ప్రతి పేదవాడి బాధ్యత నేను తీసుకుంటాను. రాయదుర్గం రైతులే నాకు రక్షణ, రాయదుర్గం ప్రజలందరి రక్షణకి నేను పాటుపడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. త్వరలో రాయదుర్గం నియోజకవర్గానికి సపరేట్ మేనిఫెస్టో ఇవ్వండి అని నేను ప్రతి ఒక్క ప్రధాన పార్టీని పదే పదే అడిగినా ఎవ్వరు ఇచ్చిన పాపాన పోలే. ఇప్పుడు నేనే MLA అభ్యర్థిని అయ్యాను కాబట్టి నేను రాయదుర్గం నియోజకవర్గానికి సపరేట్ మేనిఫెస్టో తయారు చేసి త్వరలోనే విడుదల చేస్తాను. అప్పుడు విలేకరుల సమావేశంలో మళ్ళీ అది చెప్తాను. మండలానికి ఒక మేనిఫెస్టో, మన రాయదుర్గం నియోజకవర్గానికి ఒక మేనిఫెస్టో, రాయదుర్గం టౌన్కి ఒక మేనిఫెస్టో, రైతులకు ఒక మేనిఫెస్టో. నేను లోకల్ అని కాబట్టి నాకు పదవి లేకుండానే ప్రభుత్వాలు నేను కదిలించాను. నాకు టికెట్ వచ్చిన తర్వాత యాదవ్ల దాని బీసీ యువజన పార్టీ తరఫున నాకు టికెట్ వచ్చిన తర్వాత యాదవ్ల ఆత్మీయ సమావేశం చేసినారు వైఎస్ఆర్సీపీలో. నాకు ఎప్పుడైతే టికెట్ వచ్చిందో, ఎప్పుడైతే నేను రాజీ వేయించి గెలిపించాలని చెప్పి మీ మూలంగా.
రాయదుర్గం దేవోభవ అన్న నా నినాదం ఏమైతే ఉందో దాన్ని మీరందరూ ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి నా విజ్ఞప్తి. రైతు దేవోభవ, రాయదుర్గం ప్రజలు దేవోభవ, బీసీలు దేవోభవ అన్న నినాదంతోనే మేము ముందుకెళ్తాము. అలాగే రాయదుర్గంలో తాగునీటి సమస్య విపరీతంగా ఉంది. ఈ సమస్య కనీసం ఇప్పుడు 5 రోజులకు 6 రోజులకు ఒకసారి కూడా వచ్చే చాలా కష్టంగా ఉంది. రాయదుర్గం ప్రజల దాహార్తిని తీర్చేటందుకు కూడా ఎలాగైతే సాగునీరు వస్తుందో అలాగే తాగునీరు కూడా ఖచ్చితంగా వస్తుంది. 2021 జూలై 8న మన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాయదుర్గానికి వచ్చినప్పుడు ఏం చెప్పినారు? బీటీపీకి కావాల్సిన నిధులన్నీ ఇస్తానని చెప్పినారు. 130 కోట్లు మాత్రమే ఇచ్చినారు. మనమంతా గమనించాలి, మనకు కావాల్సిందే దాదాపుగా 1300 కోట్లు కావాలి. అప్పట్లోనే 1160 కోట్లు అని చెప్పిండ్రు కాలూరు శ్రీనివాసులు గారు. 2018 అక్టోబర్లో చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడే 1160 కోట్లు అని చెప్పిండ్రి. అప్పుడు ఆ డబ్బులు రాలేదు. అప్పట్లోనే ఆయన్ని భగీరథుడు అది ఇదని పొగిడ్రి, బట్ రూపాయి డబ్బులు రాలే, పని కాలే. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిధులు విడుదల చేస్తామని చెప్పి విడుదల చేసిన 130 కోట్లు మాత్రమే. మనకి కావాల్సిన 1300 కోట్ల కోసము ఇంకో 10 సార్లు ఎలక్షన్ అవ్వాలనా అంటే ఇంకొక 50 ఏళ్ళు మనం వెయిట్ చేయాలనా? కాబట్టి నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా, రాయదుర్గం రైతు రక్షణ వేదిక అని ఒక నేను ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి జనాల్లో తిరిగిన తర్వాత ప్రతి ఒక్క MLA అభ్యర్థి కాలూరు శ్రీనివాసులు గారు కానీ, మెట్టు గోవిందరెడ్డి గారు కానీ ఏ పల్లెకి పోయినా మీ ఊరు చెరువులకు నీరు తెస్తామని చెప్తున్నారు. అది ఖచ్చితంగా మన విజయం. రైతులందరూ ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. నేను ఓన్లీ కొన్ని ఊర్లో తిరిగి రైతుల్ని కలిసిన తక్షణమే ఇంత రిజల్ట్ వచ్చింది. ప్రతి రాజకీయ నాయకుడు రైతుల గురించి మాట్లాడే స్టార్ట్ చేస్తున్నారు, సాగునీటి గురించి మాట్లాడే స్టార్ట్ చేస్తున్నారు, తాగునీరు గురించి మాట్లాడే స్టార్ట్ చేస్తున్నారు. అందులో మేము విజయం సాధించడం చూసే నాకు బీసీవై అధినేత ఆర్సీవై గారు రామచంద్ర యాదవ్ గారు నాకు ఈ టికెట్ ఇచ్చినారు. MLAగా మీరు పోటీ చేయండి, మీ ప్లాట్ఫామ్ మీకు ఇది మంచి ప్లాట్ఫామ్ అవుతుంది. మాది రైతుల పార్టీ, మాది బీసీల పార్టీ, మేము అందరు సర్వతోముఖాభివృద్ధికి మేము పని చేస్తాము అని చెప్పేసి నాకు ఈ టికెట్ ఇచ్చి.